అవసరం మరి ఖచ్చితంగా ఉంటుంది. కానీ వారు ఒక కీలకమైన పదవిలో ఉండి, ఒక బాధ్యత గల పదవిలో ఉండి ఒక మనిషి యొక్క నాశనం కోరుకుంటా ఉన్నాడు. అంటే ఒక చావును కోరుకునేటువంటి తత్వం ఉన్నటువంటి ఒక మనిషి ఈరోజు ఒక సీఎం పదవిలో ఉండి ఏ రకమైనటువంటి అరాచక పాలన ప్రజలకు అందిస్తున్నా మనం చూస్తూ ఉన్నాం, గమనిస్తూ ఉన్నాం. సంవత్సరంన్నర కావస్తూ ఉంది. మరి వారు చేసింది ఏమీ లేక చెప్పుకోలేక ఇప్పటికి కూడా కేసీఆర్ గారి పేరు లేకుండా, ప్రస్తావన లేకుండా, తన ఉపన్యాసం అనేది లేనే లేదు. మీరు ఆధునిక చూసుకున్నట్టయితే స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. నిజంగా అధికారం వచ్చిన తర్వాత, ఒక బాధ్యత చేపట్టిన తర్వాత నీ ప్రభుత్వం యొక్క లక్ష్యాలు, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క సిద్ధాంతాలు, నీ యొక్క పాలసీలు చెప్పే ప్రయత్నం చేయాలా, చేసిన అమలు ఏ రకంగా అమలైనా చెప్పాలా, ఏ రకంగా అమలు చేయబోతున్నారో చెప్పాలా. కానీ అవి ఏమీ లేక చాతగాక ఒక దద్దమ్మలాగా ఏడుపు ఏడుపు ఒకటే ఏడుపు ఏడుపు, మామూలు ఏడుపు కాదు, తిట్లు పొరడం కాదు, చావును కోరుకునే తత్వం ఉన్నటువంటి నాయకుడు అసలు ఏ నాయకుడు అట్లా ఉండొద్దు. చిల్లర మల్లరగా ఒక గల్లీ లీడర్లు కూడా మాట్లాడుకునే తీరు భాష ఈ ముఖ్యమంత్రి గారు ఒక బజారు భాష కంటే ఘోరంగా హీనంగా మాట్లాడుతున్న సంగతి మొదటిసారి కాదు, పదే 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 మాట్లాడుతున్న సంగతి నేను గుర్తు చేసుకుంటా ఉన్నాను. ముందైనా ఓటుకు నోటు దొంగ, దానికి తోటి బూతులు తోడు, ఒక బూతుల భూతంలాగా తయారైన తెలంగాణకి ఈరోజు వారి మంత్రి పదవుల చేత కాదు ఇప్పటికి కూడా. నీకు దమ్ము నిజంగా నువ్వు నీ చీము నెత్తురు ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఛాలెంజ్ చేస్తావు అన్నది. దమ్ము ఉంటే నువ్వు ఆరుగురు మంత్రులు వేసి నువ్వు ముఖ్యమంత్రిగా నిరూపించుకోవా ఫస్ట్. నీకు నిజంగానే శక్తి సామర్థ్యం నీకు పట్టుంది, నీతోనే అధికారం వచ్చింది, ముఖ్యమంత్రి కావడమే లక్ష్యం. కేసీఆర్ గారు దించడానికి నేను ఏమైనా చేసినా అంటే చెప్పకనే చెప్పిండు, అన్ని అబద్ధాలు చెప్పి అవలుగాని హామీలు ఇచ్చి దొడ్డి దారిన నేను గద్దెనెక్కినానని చెప్పి ఇండైరెక్ట్గా నిన్న ముఖ్యమంత్రి గారి సందేశం, రేవంత్ రెడ్డి గారి సందేశం స్పష్టంగా అర్థమైంది నిన్న తన ఒక సభలో. అంటే పదవి గురించి నేను ఏమైనా చేస్తాను అని చెప్పినటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈ రకంగా దిగజారు రాజకీయం చేస్తా ఉన్నాడు. ఈ భూతల భూతంలా తెలంగాణ రాష్ట్రానికి తయారైనాడు. మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, ఈయన ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, 400 420 హామీలు ఏవి కూడా అమలు చేయలేక ఏడ్స్తాడని మేము అడుగుతూ ఉంటే, మేము ప్రశ్నిస్తూ ఉంటే ఈ రకంగా చావు భాష, బజారు భాష, డైవర్షన్ పాలిటిక్స్ని ఈ యొక్క బూతుల భూతం మరి యొక్క రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది స్పష్టంగా అర్థమవుతా ఉంది. మా అధినేత కేసీఆర్ గారిది సాగు భాష, బాగు చేసే భాష, ఈ రేవంత్ రెడ్డిది చావును కోరే భాష స్పష్టంగా మనకు అర్థమవుతున్నది. ఆయన కూర్చున్న సీట్ ఏంది, రేవంత్ రెడ్డి గారు మీరు కూర్చున్న సీట్ ఏంది, మీరు కూర్చున్న కూతలేంది? ఒక్కసారి రూమ్లో కూర్చొని నీ భాష, నీ స్పీచ్ చూసుకో ఒకసారి. అదే నిజం అనుకుంటే, నీ తిట్లే నీకు అనుకుంటే, ఇవే తిట్లు నీ యొక్క రాజకీయ సమాధికి మెట్లు కాబోతా ఉన్నాయి. రేవంత్ రెడ్డి యొక్క తిట్లు ఆయనకే రేపు ఆయన వినాశనానికి, రాజకీయంగా సమాధికి మెట్లు కాబోతా ఉన్నాయని చెప్పి నీ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఆయన తిట్ల ట్రాప్లో బీఆర్ఎస్ పార్టీ పడది. ఆయన అనుకుంటున్నాడు తిట్ల ట్రాప్లో పడతారు వీళ్ళందరూ, మళ్ళా దీన్నే సైడ్ ట్రాక్ అవుతారు, దృష్టి మళ్ళిస్తారు, ఈ చిల్లర మళ్ళీ కొట్లాడుతూనే 5 సంవత్సరాలు గడిపేద్దాము, ఇంక ఈయనకంటే 10 సంవత్సరాలు టైం ఇవ్వాలంటే ఏదో పెద్ద ట్రిలియన్ ఏదో చేస్తారంట స్టేట్ని. ఇప్పటికే నాశనం చేసి రాష్ట్రాన్ని ఇమేజ్ పాడు చేసి రాష్ట్రం యొక్క ఖ్యాతిని అపఖ్యాతి పాలు చేసి ఈరోజు పబ్బం గడుపుకుంటున్నాడు రేవంత్ రెడ్డి. పొద్దున్న లేస్తే దందాలే. ఈరోజు ఆయన తిట్ల ట్రాప్లో పడతామనుకోడు, కానీ ఆయన తిట్ల ట్రాప్లో పడము, గల్లా పట్టి మీరిచ్చిన గ్యారంటీ అమలు చేసే బాధ్యత తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాను. ఈ రకంగా మరి వారి యొక్క జీవిత ఆశయంతో చెప్పినారు, కేసీఆర్ గారిని దించడం, నేను ముఖ్యమంత్రి కావడం. కాబట్టి మేము చెప్పిన మాట నిజమైంది. అబద్ధాల పునాదులపైన ఏర్పడ్డ ప్రభుత్వం ఆ అబద్ధాలని కప్పుపుచ్చుకోవడానికి చేసింది చెప్పింది చేయలేక, చేసింది చెప్పలేక ఈరోజు మా పైన ఇంకా తిట్ల 18 నెలలు కావస్తున్నా సరే ఈ బూతులతోని మరి ప్రజలు తప్పుదో పట్టిస్తా ఉన్నారు. ఏ రకంగా రాష్ట్రం యొక్క ఖ్యాతిని ఈరోజు దిగజార్చాడు? అందాల పోటీలు పెట్టి మొత్తం రాష్ట్రం కాదు దేశం ఒక ఇమేజ్గా పాడు చేసిండు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంతా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి మరి ఏ రకంగా చేసిన వాళ్ళ యొక్క పనులు చిల్లర మరల పనులు ఏ రకంగా ఉన్నాయి? కాంగ్రెస్ పార్టీకి పేరు పెట్టొచ్చుగా, మాకు పేరు పెడతాను తీయండి, కామాంధ్రుల కాంగ్రెస్ పార్టీ అని పెట్టొచ్చు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది కామాంధ్రుల కాంగ్రెస్ పార్టీ. ఆ అధ్యక్షుడు మరి పిశాచి కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్లే కనపడుతున్నాడు. ఆయన కూడా ఒక పీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి తప్పు చేస్తే ఎత్తి చూపినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు కూడా చరిత్రలో చూసినట్టయితే పెద్ద పెద్ద మహామహా నాయకులు చేసినా సరే అప్పుడు పీసీసీ అధ్యక్షుడు వాళ్ళందరూ ఎదిరించినారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సొంటోళ్ళని కూడా పీసీసీ అధ్యక్షుడు ఎదిరించి తప్పు చేస్తున్నామని చెప్పి బాహటంగా ఓపెన్గా చెప్పినటువంటి సంఘటనలు ఉన్నాయి. కానీ ఇప్పుడున్నటువంటి డమ్మీ పీసీసీ అధ్యక్షుడు మేము అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక మరి ముఖ్యమంత్రి గారి యొక్క పాట పాడుతూ వత్తాసు పలుకుతా ఉన్నాడు. ఇవి చాలా చాలా తీవ్రంగా ఈరోజు తెలంగాణ సమాజం అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ కాదు, తెలంగాణ సంబంధించిన ఉద్యమకారులు కాదు, తెలంగాణ సమాజం అంతా కూడా బాధపడుతూ ఉన్నది.
ఈరోజు తప్పకుండా సరైన సమయం గురించి చూస్తా ఉన్నది. మీరు మాట్లాడే భాష ఇంకా మార్చుకోడు ఆయన. ఒకటే ఒక దారి, తప్పకుండా ఆయనకి గుణపాఠం చెప్పడమే ప్రజాక్షేత్రంలో. డెఫినెట్గా రేపు పొద్దున మీరు ఇచ్చిన హామీలు, మీరు మాట్లాడే మాటలు, మీరు చేసే పనులు ఏ రకంగా ఉన్నాయో అన్ని కూడా ప్రజలకు వివరించి తప్పకుండా తగిన గుణపాఠం చెప్పే విధంగా బీఆర్ఎస్ పార్టీ సంసిద్ధంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నది, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని.
లాస్ట్.